గంజాయి నిర్మూలనకు పోలీస్ శాఖ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు డీఎస్పీ ఎన్ చంద్రబాను పేర్కొన్నారు. శుక్రవారం పట్టణంలోని జగదాంబ సెంటర్ పలు దుకాణాలు, పాన్ షాపుల్లో విక్రయాలు జరుపుతున్న గుట్కా, అంబర్ పాన్ మసాలా ప్యాకెట్లను పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ చంద్రబాను మాట్లాడుతూ గంజాయికి బానిసలై వారి జీవితాన్ని అంధకారం చేసుకోవద్దని సూచించారు. గంజాయి అమ్మకాలు, సేవించిన, రవాణా చేసిన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా గుట్కా, పాన్ మసాలాలు తింటే క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని తెలిపారు. పాన్ షాపులు, దుకాణాలలో మైనర్లకు సిగరెట్, గుట్కా, పాన్ మసాలాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గంజాయి రహిత సమాజం కోసం పోలీస్ శాఖ పనిచేస్తుందని, దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఎక్కడైనా గంజాయి, గుట్కా, పాన్ మసాలాలు అమ్మకాలు, రవాణా అవుతున్నట్లు తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు. ముఖ్యంగా నార్కోటిక్ శునకం ఇల్లందులోనే ఉంటుందని, ఏ సమయంలోనైనా గంజాయి సేవిస్తున్నట్లు కానీ నిల్వ ఉన్నట్లు గాని సమాచారం తెలిస్తే దాడులు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. పోలీస్ శాఖకు ప్రతి ఒక్కరూ సహకరించి గంజాయి లేని ఇల్లందు పట్టణం కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐ తాటిపాముల సురేష్, ఎస్ఐలు సూర్య, హసీనా, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మన ఇల్లందులో సెంటర్ సెంటర్లో ఉన్న పాన్ షాపులు, కిరాణం షాపులు ఎక్కడైనా గాంజా దొరుకుతుందేమో, గుట్కాలు దొరుకుతాయేమో, పాన్ మసాలా దొరుకుతుందని చెప్పేసి చెక్ చేశాం. నిన్నటితోటి చాలా మంది మారిపోయినట్టు కనబడుతున్నది. అదే ఎఫెక్టివ్ అందరికీ ఉండాలని చెప్పేసి ఇప్పుడు చూస్తూనే ఉండొచ్చు. ఇది ఇది తినడం వల్ల క్యాన్సర్ కన్నా ఇది ఓన్లీ కంప్లీట్ గా పనికిరాని పొగాకు లాస్ట్ స్టేజ్ లో పెట్టుతారు. దీని మీద చూపించి ఉంటారు మీకు క్యాన్సరు, హార్టు అన్ని తినిపోవడానికి. అయినా కూడా దీన్ని తింటుంటారు. దీన్ని సొమ్ము చేసుకోవడానికి మన దగ్గర ఉన్న సేట్లు కానీ షాపులో కానీ దాని అంత నీచం ఏమైనా ఉందా? నేను చెప్పేది ఒకటే, మీరు బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ ఇలాంటిది పబ్లిక్ ని ఇచ్చి చంపడం ఎంతవరకు భావ్యం? వాళ్ళు తెలిసి తెలియకనో ఏదో క్షణికావేశంలోనో లేకపోతే ఏమైనా మత్తు కోసం అని చెప్పేసి ఇది నోట్లో పెట్టుకొని కొద్దిగా ఎంజాయ్ చేస్తాడు. కానీ అది పోంగ పోంగ అలవాటు అయిపోతుంది. దీంతో క్యాన్సర్ అటాక్ అయిపోతుంది. క్యాన్సర్ అటాక్ అయిపోతే అన్ని గుల్లా తెలుసు కదా, క్యాన్సర్ క్యాన్సలే, ఇక బాడీ కూడా అయిపోతే ఇదే అయిపోతుంది. దానికి సహకరించండి. ఎవరైనా అమ్మినా కానీ ఎవరైనా తిన్నా కానీ ఇలాంటి కొద్దిగా మాకు ఇంటిమేషన్ ఏంటి సార్, ఆ కార్లో పోతుంది, ఆ షాప్లో ఉంది, ఇలాంటివి అని చెప్పేసి. ఇంకోటి, మేము ఈరోజు గాంజా మీదనే దృష్టి పెట్టాం. గాంజాని పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దానికి కూడా మా స్పెషల్ టీంలు కూడా ఉన్నాయి, తిరుగుతున్నాయి. అది దొరికితే మాత్రం స్టేట్ అవే ఆరు నెలల దాకా బయటికి రాకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. కొద్ది జాగ్రత్త. గాంజా ఎక్కడ అమ్మినా కానీ, ఎవరు తిన్నా కానీ, ఎవరి దగ్గర నుంచి వస్తున్నా కానీ కొద్దిగా ఇంటిమేషన్ ఇవ్వండి.
మా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం ఇది చేయడానికి మీ వంతుగా ఎంతో అంతో మాకు హెల్ప్ చేయండి. ఎందుకంటే పక్కనోడు పిల్లగాడు కదా మాకెందుకులే అని చెప్పేసి అనుకుంటే రేపు నీ పిల్లగాడికే అంటుకుంటుంది అది. ఆ న్యూస్ నీ పిల్లగాడికి అంటుకుంటుంది, నీ పిల్లగాడు అప్పుడు నువ్వు బాధపడతావు. దానికి ముందుగానే అరికడితే అది ఫస్ట్ తెలుసు కదా, క్యాన్సర్ రాకముందు మనం గుర్తిస్తే క్యాన్సర్ని కూడా నిర్మూలించవచ్చు. ఇది కూడా అంతే, గాంజా కానీ గుట్కా కానీ ఇలాంటిది ఫస్ట్ అరికడితే మనకు కొద్దిగా అంతో ఎంతో సేవ్ అవుతాం. ఎందుకంటే ప్రశాంతంగా ఏజెన్సీలో ఆ ఇల్లందు పట్టణంలో ప్రశాంతంగా బతుకుతున్న పబ్లిక్కి గాంజా కానీ గుట్కాలు కానీ ఈ మహమ్మారిన పెట్టి జనాలను చంపుతున్నారు. దీన్ని నిర్మూలించడానికి మేము కంకణం కట్టాం. మాతో పాటు మీరు కూడా వస్తే అందరూ కలిసి యుద్ధం చేద్దాం, దీన్ని నిర్మూలించడానికి ప్రయత్నిద్దాం. అలాగే ఈరోజు మా సిబ్బంది దాదాపు ఒక యాభై అరవై మందితోటి ప్రతి షాప్లో కానీ పాన్ షాప్లో కానీ చెక్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇది దొరికింది. ఇంకా మాకు గుట్కా గాంజా లాంటిది దొరకలేదు. గాంజా దొరకలేదంటే నిన్న ఎఫెక్ట్ తోటి కొద్దిగా ఉండొచ్చు. ఎనీహౌ దానికి మాకు మా సునకం తెలుసు కదా, అది యాంటో నార్కోటిక్ అంటే ఎక్కడ నార్కోటిక్ అంటే గాంజా కానీ హెరాయిన్ కానీ కోకైన్ కానీ పిఓపిఎం కానీ ఇలాంటి ఎక్కడ ఉన్నా అది పట్టేస్తుంది. ఎవడైనా టెస్ట్ చేద్దామంటే ఏమో ఎవరి జేబులో పెట్టుకొని ఉండండి, ఇప్పుడే పంపిస్తాం. ఎవరిని టెస్ట్ చేద్దాం ఎవరినైనా జాగ్రత్త. ఎవడి ఎవడి ఇంట్లో ఉన్నా ఎక్కడెక్కడైనా ఇది ఉన్నా పట్టుకోవడానికి అది రెడీ ఉంటుంది. అట్లాగే మనకు అవుట్స్కట్స్లలో అక్కడక్కడ హాట్ స్పాట్స్ అంటే మన పిల్లలు పాడయ్యే ప్రదేశాలు, అక్కడ తాగడం కానీ సిగరెట్ కానీ సిగరెట్లు అది వేసుకొని తాగడం కానీ జరుగుతుంది. అవన్నీ కూడా గుర్తించాం. దాదాపు రాత్రి పూటలో కూడా చెక్ చేస్తున్నాం. మన శునకం మనతోటే ఉంటుంది, ఆ కుక్క డాగ్ స్క్వాడ్ మాతోటే ఉంటుంది. ఏ రాత్రి అయినా అటాక్ చేస్తాం, ఎవడి మీదైనా పడి అరెస్ట్ చేస్తాం. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, సహకరించండి, ఇలాంటి వాటిని నిర్మూలిద్దాం. నమస్తే అందరికీ.
పాన్ షాపులలో సిగరెట్లు అమ్ముతాను, మైనర్లకు సిగరెట్లు అమ్ముతాను. వాళ్ళు ఎక్కడో ఓపెన్ ప్లేస్లో తాగుతుంటే కూడా వాళ్ళను సస్పెక్ట్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీ ద్వారా ఎవరైతే పాన్ షాపులు కానీ లేకపోతే కిరాణా షాపులు కానీ గుట్కా కానీ లేకపోతే సిగరెట్స్ కానీ పొరపాటున కూడా మైనర్లకు అమ్మొద్దని ఒకటి, ప్లస్ అమ్మినట్లయితే వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ తీసుకుంటామని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తాం. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.